ఈ గూగుల్ డేటాని ఈరోజు లోకేష్ బాబు గారు తీసుకుని వచ్చారు. ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి పేరు వస్తుంది, ఈ పేరు అనేది వాళ్ళకి రాకూడదు అనే ఒక ఉద్దేశం మీద అతను ఏంటంటే ఈ గూగుల్ డేటాను కూడా నేనే తీసుకుని వచ్చాను, గతంలో నా ప్రభుత్వంలోనే తీసుకుని వచ్చేసాను, నేనే చేసేసాను అని చెప్పుకోవడం జరిగింది. మరి చేస్తే నీకు ఆ రోజు నువ్వు ఎందుకు ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు తెలియజేయలేదు గూగుల్ డేటాని నేను తీసుకుని వచ్చానని? ఈ రోజున మన రాష్ట్రంలోనే కాకుండా మన భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడాను మన ఆంధ్రప్రదేశ్ కోసం ఈ Google Data Nara Lokesh బాబు కోసం, ఎన్డీఏ ప్రభుత్వం కోసం ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఈయన ఎంతో కష్టపడి నారా లోకేష్ బాబు గారు తీసుకుని వచ్చారు కనుకనే ఈ రోజున మన రాష్ట్రాల్లో పక్కన ఉండే రాష్ట్రాల్లో కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి ఆ రోజు నువ్వు తీసుకుని వచ్చి ఉంటే నువ్వు ఎందుకని మీ నాయకులే కానీ, మీ కార్యకర్తలే కానీ, మీ మంత్రులే కానీ, మీ ఎమ్మెల్యేలే కానీ, మీ ఎంపీలు కానీ ఆ రోజున మేము గూగుల్ డేటా తీసుకుని వచ్చామని చెప్పి నువ్వు ఎందుకని నువ్వు చెప్పుకోలేదు, అసలు నువ్వు పెట్టలేదు? కారణం ఏంటంటే ఈ రోజున నారా లోకేష్ బాబు గారు ఎంతో కష్టపడి గూగుల్ డేటాని మన రాష్ట్రాన్ని తీసుకుని వస్తే ఈ రోజున మన రాష్ట్రాన్ని గూగుల్ డేటాని నువ్వు బ్యాట్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఆయన బుద్ధులు ఏంటంటే కుయుక్తులు అన్నమాట. ఆయన ఏదో ఒకటి రూపాన బ్యాట్ చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఉద్యోగాలు వచ్చినా సరే ఆ డేటా సెంటర్లో బాగుండకూడదు, బాగుపడకూడదు, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి పేరు వస్తుందనే ఒక ఉద్దేశం వీరస్వభావంతో మాట్లాడుతున్నాడే తప్ప ఆయన చేసింది కూడా ఏమీ లేదని చెప్పి
అంటే చంద్రబాబు నాయుడు గారు 20 సంవత్సరాల క్రితమే హైదరాబాద్ వదిలేసి వచ్చేసారు. అది రాజశేఖర్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళు డెవలప్ చేశారు. ఐటీని తీసుకొచ్చింది జనార్దన్ రెడ్డి గారు. ఈయనేదో చేసుకున్న బిల్డప్ ఇచ్చుకుంటున్నారు హైదరాబాద్ అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆ రోజున భాగ్యనగరాన్ని ఈ రోజున ఇంత భాగ్యవంతంగా ఉండడానికి కూడా కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది, కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, ఇప్పుడు ఉండేటువంటి రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో తెలంగాణకి ఏ ముఖ్యమంత్రి, ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా సరే హైదరాబాద్ కి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఏదైనా హైదరాబాద్ డెవలప్మెంట్ కారణంగానే మరి తెలంగాణకి ఇంత రాబడి, ఇన్ని లక్షల వేల కోట్లు సంవత్సర ఆదాయం రావడానికి కూడా కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళే చెప్తునేటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చెట్టే ఎంత చెప్పకపోతే అంత. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం మొత్తం కూడాను నారా చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ బాబు గారి కానివ్వండి, pawan kalyan కానివ్వండి, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఏదో రూపాన బ్యాట్ చేయాలి, ఏదో రూపాన రాయేయాలి, ఈ ప్రభుత్వానికి పేరు రాకూడదు, ఒకవేళ పేరు వస్తే నెక్స్ట్ ఎలక్షన్ లో మాకు భవిష్యత్తు ఉండదు.
జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆయన ఏమో డేటా సెంటర్ మేము తెచ్చామంటాడు. గుడివాడ అమర్నాథ్ ఆయన ఏమంటాడు, అది ఉద్యోగాలు రావు, సెక్యూరిటీ గార్డులకే పనికి వస్తుంది ఆ డేటా సెంటర్ అంటాడు. కొంచెంసేపు ఏమో పొల్యూషన్ వస్తుంది, విశాఖపట్నం అంతా ఎడారి అయిపోతుంది, అది ఇదని మాట్లాడు. వీళ్ళు ఇలా మాట్లాడటంపై మీ అభిప్రాయం ఏంటి?
అమర్నాథ్ గారు IT శాఖ మాచులుగా ఉండేటప్పుడు ఆయన తీసుకుని వచ్చాడండి చేపల మార్కెట్, కూరగాయల మార్కెట్, తర్వాత నూడిల్స్ బండ్లు, ఇలాగా తర్వాత మా చికెన్ షాపులు, మటన్ షాపులు ఇవి తీసుకుని వచ్చారే తప్ప ఇలా గూగుల్ని తీసుకురావాలనే ఆలోచన కానీ ఇది కానీ లేదు. ఎందుకంటే వీళ్ళ మీద అవగాహన లేదు, అక్కడ ప్రపంచ దేశంలో ఉండేటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు కానీ పరిశ్రమవేత్తలు కానీ వీళ్ళకి అవగాహన లేదు. వీళ్ళు దేనికి వీళ్ళకి పెట్టుబడులు పెట్టినా వీళ్ళు ఉండేటప్పుడు పెట్టినా మన డబ్బంతా వేస్ట్ అవుతుందనే ఉద్దేశం మీద వాళ్ళకి తెలుసు. వాళ్ళు పబ్లిసిటీ కోసం, ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్యాడ్ చేయాలి, నారా చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబు గారిని, pawan kalyan ఏదో రూపాన మాకు ప్రతిపక్షం ఇవ్వకపోయినా గతంలో మా ప్రభుత్వం ఉంది కనుక మనం ఏదో ఒకటి మాట్లాడాలి అనే ఉద్దేశం మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ అంతరాత్మకు తెలుసు, వాళ్ళ అంతర్గతంగా వాళ్ళు ఆలోచిస్తే ఈ ఎన్డీఏ చేసినటువంటి ప్రభుత్వ విధానం ఎంతో బాగుందనే సంగతి వాళ్ళకి అందరికీ కూడా తెలుసు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే పెట్టుబడి పెట్టే వాళ్ళని భయపెడతాం, వాళ్ళకి మెయిల్ పెడతాం, ఇది కరెక్టేనంటారు అసలు ఎలాగా?
జగన్మోహన్ రెడ్డి గారు భయపెట్టినంత మాత్రం అవతల వాళ్ళు భయపడే స్థితిలో లేరు. ఎందుకంటే మన భారతదేశంలో ఒక చట్టం ఉంది, ఒక రాజ్యాంగం అంటూ ఉంది. ఆ చట్ట ప్రకారంగా, రాజ్యాంగ ప్రకారంగానే పెట్టుబడులు పెట్టాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళు చేసేది ఏదో ఎవరు అయ్యాలో, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద గురితో ఎంతో ఆయన, ఎందుకంటే ఆయన దేనికైనా డెవలప్మెంట్ చేస్తాడు, ఆయన మంచితనం మీద ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారంటే కారణం ఇదే. ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఫోన్లు చేసి నువ్వు ఎంత భయపెట్టినా ఏది చేసినా సరే నీ మాట నమ్మే పరిస్థితిలో లేరు.
అంటే ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు విదేశాలు వెళ్ళి పెట్టుబడుల కోసం వెళ్తుంటే ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ అన్నారు టూరిజంలోకి వెళ్తున్నారు, సరదా తిరిగేసి రావడానికి వెళ్తున్నారు, అది ఇదని మాట్లాడటం కరెక్టే? దాని మీద మీరేమంటారు?
ఏమంటాం, ప్రజలకు తెలుసు, వాళ్ళు తీసుకుని వచ్చేది ప్రజలకు చూపిస్తున్నారు కదా. ఇప్పుడు గతంలో నారా లోకేష్ బాబు గారు తీసుకుని వచ్చినందుకే కదా మన భారతదేశ ప్రధానమంత్రి నారా మోడీ గారు కూడాను నారా లోకేష్ బాబు గారికి మెచ్చుకున్నారు. గూగుల్ని కంపెనీని అబ్బుని తీసుకుని వచ్చినందుకే కదా మెచ్చుకున్నారు. మెచ్చుకున్నారా లేదా? మెచ్చుకోబట్టే, ఎందుకంటే వీళ్ళు తిరుగుతున్నారు, ఇదే ఏరే ప్రపంచ దేశాలకు వెళ్తున్నారు, ప్రపంచ దేశాలకు వెళ్ళి అక్కడ రౌండ్ టేబుల్ సమావేశాలు వేస్తున్నారు, పారిశ్రామికవేత్తలు అందరినీ పిలిపిస్తున్నారు, మా రాష్ట్రానికి రండి, మీకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా సౌకర్యాలు కానీ మీకు అన్ని విధాలుగా మేము కల్పిస్తాము, మేము అన్ని విధాలుగా మీకు బాధ్యత మేము ఉంటామని చెప్పి వీళ్ళు వాగ్దానాలు చేస్తున్నారు కనుకే వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు.